13 ఏళ్ల తర్వాత ఒక రీ ఎంట్రీ. గుండెల్లో ఎక్కడో దాచుకుని ఉంటాడు ఆ మనిషి, ఒకసారి బయటికి తీయండి.
చేసుకోండి. లైఫ్లో దేనికి భయపడొద్దు, దేనికి కూడా ఏమో ఏమైపోతాం ఇంతేలే మన బతుకులు. ఓ అస్సలు దగ్గర కూడా రానియద్దు ఎక్కడా కూడా. ఒకవేళ నువ్వు భయపడ్డావా నువ్వు చచ్చిపోయినట్టే లెక్క. ఏ కష్టానికి భయపడొద్దు, తప్పు చేయనప్పుడు ఎవరికీ భయపడొద్దు. తప్పు చేసినప్పుడు ఆడు మనవాడైనా సరే ఖచ్చితంగా ఖండించాల్సిందే. ఈ మంగపతి లాంటి క్యారెక్టర్లు మన ఊళ్ళలో ఉన్నాయా లేవా? ప్రతి ఆడపిల్ల ఈ సినిమాలో మంగపతి గారు పరిధులు దాటాడు, కానీ రియాలిటీలో ప్రతి మంగపతి కూడా తన బిడ్డల్ని తన కుటుంబాన్ని ఎలా చూస్తాడనేది మంగపతి గారు 90% కరెక్ట్ అని ప్రతి వాడికి తెలుసు. కాకపోతే ఒక చట్టం ఒక పరిధి ఉంది కాబట్టి మన ఆడపిల్లల్ని రక్షించుకోవాలి అని అంటే తప్పదు. దీని అమ్మ మంగపతి గాడు అనేవాడు ఒకడు ఉండాలి ప్రతి కుటుంబంలో.
Okay, thank you very much everybody. First of all ఈ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, అలాగే మా రంజని మేనేజర్ సాయి ప్రసాద్ కూడా డ్యాన్స్ రావాల్సిందిగా కోరుతున్నాం. Mister Sai Prasad, please welcome there. ముందుగా ఈ సక్సెస్ మీట్ సందర్భంగా ప్లీజ్ మీరు సైలెన్స్గా ఉంటే కార్యక్రమం తప్పుగా స్టార్ట్ అవుతుంది సార్.
హలో విజయనగరం, అందరికీ నమస్కారం అండి. కోర్టు సినిమా ఇంత పెద్ద హిట్ చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు చూపిస్తున్న అభిమానం ఎప్పటికీ మర్చిపోలేను. నేను చేసిన ప్రతి సినిమా కూడా ఈ ఏరియాలో చాలా బాగా ఆడిన సినిమాలు ఉన్నాయి. The best movie ఇప్పటివరకు నేను యాక్ట్ చేసిన సినిమాల్లో ఇంత పెద్ద హిట్ అయిన మూవీ కోర్టు సినిమా. ఈ సినిమా డైరెక్టర్ కూడా సీతంపేట కుర్రాడు, వైజాగ్ కుర్రాడు. ఎంత బాగా డీల్ చేశాడంటే ఇలా కూడా సినిమా తీయొచ్చా, ఇలాంటి పాయింట్స్ ప్రజలకు ఏదైతే అవగాహన ఇవ్వాల్సిన, ప్రభుత్వాలు చెప్పాల్సిన పాయింట్స్ని ఒక లవ్ స్టోరీ తోటి ఒక చిన్న కమర్షియల్ సినిమాల్లో ఉండే బ్లడ్ చుక్క లేకుండా ఈ సినిమాని తయారు చేశాడు. మీరందరూ ఈ రోజున ఇంత గొప్పగా ఆదరిస్తున్నందుకు మీ అందరికి కూడా పేరు పేరున thanks అమ్మా. Thank you, thank you.
ఇంత ఫుల్ చూడడం చాలా చాలా ఎక్సైటింగ్గా ఉంది. హైదరాబాద్లో ఇరగాడేస్తుంది. ఇవాటికి గ్రాస్ టోటల్గా 25 క్రోర్స్ చేయడం, అది మాలాంటి సినిమా చేయడం మాకు చాలా కొత్తగా చాలా ఎక్సైటింగ్గా ఉంది. అన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని థియేటర్స్లో చాలా గొప్ప రెస్పాన్స్ వస్తుంది. చూసిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ రిపీట్ ఆడియన్స్ పెరుగుతున్నారు. నేను చూడని వాళ్ళని ఒకే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి కోర్ట్ సినిమా చూడండి. ఇది ఈ నిమిషానికి ఈ క్షణానికి ఒక ఇంపార్టెంట్ ఫిలిం అని అందరూ అంటున్నారు. అండ్ ఇంతకు మించి చెప్పాల్సింది ఏం లేదు. ఇది కూడా ఈ సినిమా కూడా వైజాగ్లోనే ముఖ్యంగా it's located in situated in Vizag నడుస్తుంది. అండ్ ప్రత్యేకంగా తెలుగు ప్రేక్షకులకి నా తరఫున, మా టీం తరఫున, మా ప్రొడ్యూసర్స్ ప్రశాంతి గారు, దీప్తి గారు, మా ప్రెజెంటర్ నాని గారు, అందరు కృతజ్ఞతలు చెప్తున్నాం. చాలా చాలా thanks. నచ్చితే ఒకరికి చెప్పండి, నచ్చపోతే 100 మందికి చెప్పండి. దానికంటే ముందు సినిమా చూడండి.